Hi friends, good morning. మొత్తం మా ఫ్యామిలీ చూసారా? నేను మాత్రం ఎందుకు గుండుతోనే ఉన్నాం. గుండు ఎంత కష్టమైనా సరే ఇష్టం. అరుణాచలంలో ఎంతో గిరి ప్రదక్షిణ చేసినాము, అక్కడ బ్రహ్మాండంగా దర్శనం చేసుకున్నాము. తిరుపతి వచ్చాము. నైట్ నైటు అందరం కూడా గుండు ఇక్కడ రూమ్ తీసుకోలేదు ఫ్రెండ్స్. రూమ్ ఎందుకంటే రూమ్ ఇచ్చేదొక్కాడ పోయేదొక్కాడ ఏదో కష్టం, చాలా కథ. ఇంతమంది పిల్లకాయలతో చిన్న పిల్లకాయలతో కష్టం అనిపించి ఇక మొత్తం కూడా అక్కడ మాధవ నిలయానికి వచ్చి ఇక్కడ గుండ్లు చేయించుకొని టిఫిన్ చేసి, మరి మా వాళ్ళు కూడా గుండు వద్దు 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 అన్నాడు. మొత్తానికి అది కొట్టించుకున్నాం. ఇక్కడ నుంచి అన్నదాన సత్రానికి బయలుదేరి అన్నదానం తిని ఆ నుంచి డైరెక్ట్గా దర్శనానికి పోతాం. ఏడు కొండల వెంకన్న దర్శనం చేసుకుంటాం. ఎంత కష్టమైనా ఎంత ఇష్టమైనా. మా అమ్మ ఉందా, మా అమ్మ అసలు తిరుపతి రాను అన్నది. అట్లాంటిది అరుణాచలానికి గిరి ప్రదక్షిణ చేసింది మామూలు విషయం కాదు. కాదు అవార్డు ఇవ్వాల, సెకండ్ అవార్డు వీడికి. వీడికి ఎందుకు ఇవ్వాలంటే వీడు నో జ్వరం వస్తే సిరప్పులు దాక్కుంటా గిరి ప్రదక్షిణ చేసింది. ఇది మామూలు విషయం కాదు. థర్డ్ ప్రైజ్ వీడికి ఇవ్వాల. వీడికి ఏమి ఇవ్వాలంటే చిన్న పిల్లలు ఎత్తుకుని నడిచింది మనోడు మా బావ. మనకి ఇవ్వాల. అసలు ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వాడికి ఇవ్వాల. వాడు అసలు పుడతోనే కాళ్ళు నొప్పి వాడు.
ఆయన అన్నయ్య కోసం
వాడికి ఇవ్వాల. వీళ్ళంతా మామూలు వీళ్ళకి ఇవ్వచ్చు నాగా. తర్వాత ఇంకొక చిన్నపిల్లలు నిద్రపోతుంది, ఆమెకి ఇవ్వచ్చు ప్రైజు. వీళ్ళు పేషెంట్లు అనమాట. వీళ్ళు పాపం బాగా చేశారు. మొత్తానికి మా నాన్న కూడా చిన్న చిన్న మొక్క ఇత్త ప్రైజు.
నీకొద్దా?
నాకు వద్దులే, నాకు కూడా ఇయ్యట్లేదు ఈ మధ్య ప్రైజులు. మరి తిరుపతి వచ్చినాం, ఇప్పుడు దర్శనానికి పోతున్నాం. అందరూ కూడా గోవింద ఓం నమ శివాయ కామెంట్ చేయండి. బాగుందా మా ఫ్యామిలీ? ఎన్నో ఒడిదుడుకుల మధ్య, అవకతవకల మధ్య ఎన్ని ఇబ్బందులు పడ్డా, తిప్పలు పడ్డా దర్శనాలు మాత్రం కంపల్సరీ, భోజనాలు మాత్రం కంపల్సరీ, ప్రయాణం మాత్రం కంపల్సరీ. టికెట్లు కూడా బ్రహ్మాండంగా బుక్ అయినాయి, నిజంగా బుక్ అయినాయి. టికెట్లు బుక్ కావడం అది మామూలు విషయం కాదు. మా రమేష్ గారు బుక్ చేసిండు. వాడు ఫోటోగ్రాఫర్ తెలుసుగా రమేష్ గారు, ఖమ్మంలో ఏడ పడితే ఆయన పెళ్ళిళ్ళ కాడ, భోజనాల కాడ అన్ని వాడే వంగ ఉంటాడు. కావాలంటే మీరు గమనించండి. కావాలంటే కొట్టండి 9492031091, 091031 వాడి ఫోన్ నెంబరు 9492091031. ఎనీ టైం ఖమ్మం చుట్టుపక్కల కూడా పెళ్ళి ఉండి పిలవండి, వచ్చి నా పేరు చెప్పండి, 4 రూపాయలు తక్కువగా ఇస్తాడు. చెప్పకపోతే 2 చెంపలు బిగుతా. ఓకేనా ఫ్రెండ్స్? మా బావగారు ఏ నా నెంబర్ నాకు ఆయన నోట్లు లేదు. వాడు నా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి కూడా ఆ నెంబర్ నోట్లు ఉంది, ఈ నెంబర్ నోట్లు లేదు. వ్యవసాయానికి సంబంధించి ఏ పురుగు మందు ఎప్పుడు ఎట్ట కొట్టాలి, ఎట్ట ఆగం చేయాలి, ఎట్ట నాశనం చేయాలి అనేది నేను కాల్ చేయండి. నిజంగా ఫ్రెండ్స్ బాగా మంచి చెప్తాడు, బెస్ట్ ఫార్మర్. అలాగే మా నాన్న ఎట్లా గొడ్లు కాయాలంటే చెప్తాడు ఆయన. మా వాడుండా ఎట్ట ఎక్కాలి రావాలి, ఎక్కాలి ఎట్లా చెప్తాడు అనమాట.
ఎగ్గట్టు పాపం వాడు.
ఇక యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా గురించి నన్ను అడగండి. చికెన్, మటన్, బిర్యానీ వంటలు ఎట్ట చేయాలంటే మా ఏమని అడగండి. స్కూల్లో పాఠాలు ఎట్ట చెప్పాలంటే ఏమని అడగండి. తర్వాత గాజులు ఎట్ట అమ్మాలి, చీరలు ఎట్ట అమ్మాలంటే ఏమని అడగండి. అంత కళాకారులే. బాయ్ బాయ్ చెప్పండి.